అందరికీ నమస్తే, welcome to Aakasham Andhra news. Alluri Sitaramaraju జిల్లాలో ఒక అడ్వెంచర్ చోటు చేసుకుంది. ఒక లైన్ మ్యాన్ తాడు మీద నడుస్తున్నాడు. సో ఈ వార్త, ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్ అయింది. అసలు ఏం జరిగింది ఏంటా అని చూస్తే, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇక్కడ చూడండి, విద్యుత్ సిబ్బంది సాహసం చేశారు. ఎడతెరపి లేకుండా వర్షాలకు అంధకారంలో ఉన్న గ్రామానికి విద్యుత్ పునరుద్ధరించేందుకు వెళ్లిన సిబ్బంది తాళ సాయంతో వాగు దాటారు. ఒక ఊరికి పవర్ లేదంట. సో అది అంధకారంలో ఉంది. సో ఆ ఊరికి పవర్ ఇవ్వాలనే ఉద్దేశంతో తాడు మీద నడుచుకుంటూ వెళ్ళాడంట ఆయన. అంటే విధి నిర్వహణని మర్చిపోకుండా వాళ్ళు డ్యూటీలో జాయిన్ అయ్యే ముందర ఏవైతే మాటలు చెప్తారో దాన్ని తూచా తప్పకుండా ఆ సాహసం చేశారంట. మారేడుమిల్లి మండలం సున్నంపాడు దగ్గర ఈ సీన్ కనిపించింది. విద్యుత్ సిబ్బంది తాళ సాయంతో వాగు దాటుతున్న వీడియోలు వైరల్ అయ్యాయి. వీళ్ళు చేసిన సాహసంపై స్థానికులు ప్రశంసలు వర్షం కురిపిస్తున్నారు. ఇదిగోండి, తాడు సాయంతో ఇతను వెళ్ళాడంట. ఇలానే ఇలా తాడు పట్టుకుని ఇలా వెళ్ళాడంట. అంటే చాలా మంది పని ఎక్కువడానికి చాలా కారణాలు చెప్తారు. ఒక్క కారణంతో పని చేసి చూపించాడు. అలాంటి వాళ్ళు గొప్ప, ఇలాంటి వాళ్ళు గొప్ప. ఎవరైతే వీడియోని చూస్తున్నారు కింద కామెంట్స్ రూపంలో తెలపండి. అంటే అంత వర్షం కూడా ఉంది, చాలా ప్రాణాపాయం తెలుసు కూడా, ఒక ఊరికి ఒక గ్రామానికి విద్యుత్ లేదు, ఆ గ్రామానికి వెళ్తే నా ద్వారా విద్యుత్ వస్తున్నాను చేసి తీరాలని ఒక నమ్మిన వ్యక్తి అలా చేశాడంటే ఎంత సాహసం చెప్పండి. ప్రాణాలు తెగించి తేడా అవుతా కొట్టుకుపోతారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం సున్నంపాడులో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో విద్యుత్ పునరుద్ధరించేందుకు ఈపీడీసీఎల్ సిబ్బంది పెద్ద సాహసమే చేశారు. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఆ ఊరికి విద్యుత్ లైన్ పై చెట్లు పడిపోయాయి. దీంతో సున్నంపాడు, దేవరపల్లికి విద్యుత్ సరఫరా ఆగిపోయింది. ఇప్పటికీ ఇంకా కొన్ని గ్రామాలు ముంపుకు గురై ఉన్నాయి, మునిగిపోయి ఉన్నాయి, విద్యుత్ లేకుండా ఉన్నాయి, అంధాకారంలో ఉన్నాయి. అలాంటి చాలా గ్రామాలు ఉన్నాయి మన దేశంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో. ప్రభుత్వాలు అంత లోతుగా అలాంటి గ్రామాల దగ్గర కూడా వెళ్ళి ఫోకస్ చేయాలి. కొంచెం డిప్యూటీ సీఎం గారు వీటి మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. అయితే సున్నంపాడు సమీపంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో లైన్ మ్యాన్ సిబ్బంది తాడుపై నడుచుకుంటూ వెళ్ళి విద్యుత్ సరఫరా పునరుద్ధరించారు. నడుచుకుంటూ వెళ్ళి అతను సెటరైట్ చేశాడంట. సో ఇప్పుడు ఈయన చేసిన పనికి చాలా మంది హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు, ఒక ప్రాణాలు తెగించారని. నిజం చెప్తాను, మనకి ఏదైతే కర్తవ్యం ఉందో, కర్తవ్యం వహించారో, కర్తవ్యం బాధ్యతగా మనకి ఇచ్చారో అవి మనం శిరస తూచా తప్పకుండా చేస్తే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా ప్రశంసలు అందుకోవచ్చు, అంత గొప్ప పని చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇతను చూడండి, అంత రిస్క్ లో కూడా ఆ జాబ్ చేసాడంటే ఎంత గ్రేట్. కొంతమంది పని ఎక్కువటే నేతలు ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా చేసి చూసుకోండి. మీకు కూడా చెప్తాను, పని చేయండి, ప్రాణం కూడా ముఖ్యం, తస్మా జాగ్రత్తగా చేసుకోండి. ప్రభుత్వం వెంటనే ఫోకస్ చేయండి. ఎక్కడెక్కడ ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడ విద్యుత్ లేదు, ఎవరు ఇబ్బందులు పడుతున్నారు, ఎంత అంతరాయం కలిగింది, ఎంత పంట నష్టం వాటిల్లింది, ఒక చర్యలు తీసుకుని వీటి వీళ్ళు కూడా వీళ్ళందరికీ ఆదుకోవాల్సిందిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.